Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోడీకి భయపడుతున్నాడు. మోడీ ఏం చెప్తే అది చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు అనే అంశం పట్ల మాజీ మంత్రి, Telangana B R S party working president K T R వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక మోడీకి రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నారు, మోడీకి అమిత్ షాకి ఎలాంటి హామీ ఇచ్చారు అనే అంశం పట్ల కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక తాను బీజేపీ జెండాతోనే ఏబీవీపీలో చేరాను, అదే బీజేపీ జెండాతోనే ఈ ప్రస్థానాన్ని, రాజకీయ ప్రస్థానాన్ని ముగిస్తాను అనే అంశాన్ని కూడా మోడీకి చెప్పారు రేవంత్ రెడ్డి. ఇక తాను చివరి మజిలీ బీజేపీతోనే ముగుస్తుంది, ఖచ్చితంగా తన అనుచరులైన ఎమ్మెల్యేలతో సాధ్యమైనంత తొందరలో బీజేపీలో చేరిపోతాను అనే అంశాన్ని మోడీకి చెప్పి, అమిత్ షాకు చెప్పి ఆయన తిరిగి హైదరాబాద్ వచ్చినట్టు ఇందుకు సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇందులో ఇది అబద్ధమని కాంగ్రెస్ నాయకులు నిరూపించగలరా అనే ఒక సవాల్ని కూడా కేటీఆర్ విసురుతున్న సందర్భం కనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ రెండు పార్టీల మధ్య? నిన్న రేవంత్ రెడ్డి స్వయంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయిపోతుంది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక ఈరోజు అందుకు కౌంటర్గా కేటీఆర్ మాట్లాడారా, లేకపోతే నిజంగానే నిన్న ఢిల్లీలో ఏం జరిగింది, మోడీకి రేవంత్ రెడ్డికి మధ్య ఏమైనా సంభాషణ జరిగిందా అనే అంశం పట్ల ఇప్పుడు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంత నిర్ధారించి కేటీఆర్ చెప్పాల్సి వచ్చింది, అంత సంచలన వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది అనే అంశం పట్ల ఇప్పుడు ఆసక్తి నెలకొంది. దీనిపైనే లోతైన చర్చ జరుగుతోంది. రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానం మొదలైంది బీజేపీతోనే, ఆ రాజకీయ ప్రస్థానం ముగిసేది కూడా బీజేపీతోనే. ఈ ఈ రకమైన అడుగులకి, ఈ రకమైన రాజకీయ ప్రస్థానానికి నిన్న ఢిల్లీలో కీలక చర్చ జరిగింది. అందుకు సంబంధించిన ఒక హామీని కూడా రేవంత్ రెడ్డి మోడీకి ఇచ్చి వచ్చారు అనే అంశాన్ని కేటీఆర్ చెప్పుకొచ్చారు. తాను చెప్ తాను ఈ చేసిన ఈ వ్యాఖ్యల్లో ఏమైనా తప్పున్నా దీన్ని ఖండించినా ఇది అవాస్తవమని కాంగ్రెస్ నాయకులు నిరూపించగలరా అనే ఒక సవాల్ను కూడా విసిరిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీజేపీ బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమవుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, రేవంత్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలతో బీజేపీలోకి వెళ్ళిపోతారని చెప్పి బీఆర్ఎస్ నాయకులు, వీళ్ళిద్దరి ఆరోపణల మధ్య ఎవరు వాస్తవం చెప్తున్నారు, ప్రజలను ఎవరు మభ్యపెడుతున్నారు, ఎవరు భ్రమలకు గురి చేస్తున్నారు అనే అంశం తేలాలంటే కొద్ది రోజులు చూడాల్సిందే. ఇప్పుడు కేటీఆర్ వ్యాఖ్యలకి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక రేవంత్ రెడ్డి నిజంగానే మోడీ కానీ అమిత్ షా కానీ ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి ఒక ఒప్పందం చేసుకున్నారా, చేసుకుని హైదరాబాద్ వచ్చారా అనే అంశం పట్ల భిన్న వాదనలు వినిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.